రేపు మన పిల్లలకు రాబోయే కాలానికి గురు ఉపదేశం ఇప్పియాలి. గురుబోధ ఇప్పించి గురు మార్గం మీద నువ్వు నడిపించినావంటే దాని అంత అంటే ప్రపంచంలో నువ్వు నువ్వు ఉన్నప్పుడు భూమి ఉంటది, జాగా ఉంటది, ఇల్లు ఉంటది. చచ్చిపోయిన తర్వాత ఎదురా అప్పుడేం అవసరం పడుతుంది? ఈ జన్మ ఏదైతే నీ ప్రపంచంలో వచ్చే జన్మ ఉన్నదో ఈ జన్మ ఒకటి ఉంది. ఈ ప్రపంచం తర్వాత పోయిన తర్వాత ఒక జన్మ ఉంది. దానికి ఎట్లా సాధన చేస్తావు? దానికి ఎట్లా చక్కగా పెట్టుకుంటావు? ఒకవేళ నువ్వు ఇది చేయలేదు అంటే నీకు నువ్వు మోసం చేసుకుంటున్నావు, నీ పిల్లలకు కూడా నువ్వు మోసం చేస్తున్నావు. కాబట్టి అందరు కూడా జాగ్రత్తగా ఉండాలి, మంచి నడవడి మీద ఉండాలి. దైవ మార్గం, గురు మార్గం అనేటువంటిది చాలా గొప్పది. అది మన అదృష్టం, మనం గురువు దొరికింది, అందరికీ దొరకదు. అది చేసుకున్న అదృష్టానికి గురువు దొరుకుతున్నాడు. మోక్షం అనేటువంటిది పొందాలంటే ఒట్టి ముచ్చటగా.